చూస్తుండగానే Bigg Boss Telugu season nine ఎనిమిది వారాలు పూర్తి చేసుకుంది. సెప్టెంబర్ ఏడున ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పుడు తొమ్మిదో వారంలోకి అడుగు పెట్టింది. పదిహేను మందితో ప్రారంభమైన బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీదారులతో కలిపి ఇరవై రెండు మంది కంటెస్టెంట్ పార్టిసిపేట్ చేశారు. ఇందులో ఇప్పటికే తొమ్మిది మంది కంటెస్టెంట్లు ఎలిమినేట్ అయ్యారు. భరణి మళ్లీ హౌస్లోకి వచ్చాడు. ప్రస్తుతం హౌస్లో రీతు చౌదరి, భరణి, దివ్య, రాము రాథోడ్, సుమన్ శెట్టి, తనూజ పుట్టస్వామి, పవన్ కళ్యాణ్, పవన్ డిమోన్, నిఖిల్ నాయర్, ఇమాన్యువేల్, సంజనా గర్లాని, శ్రీనివాస్ సాయి, గౌరవ్ గుప్తా ఇలా మొత్తం పదమూడు మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. ఇక తొమ్మిదో వారం నామినేషన్స్ ప్రక్రియ తాజాగా ముగిసింది. ఈసారి నామినేషన్స్లో చాలా ట్విస్టులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా తను తండ్రిలా భావించే భరణిని తనూజ నామినేట్ చేయడం హాట్ టాపిక్గా మారింది. మొత్తం మీద ఈ వారం ఏడుగురు కంటెస్టెంట్స్ నామినేషన్స్లో నిలిచారు. పవన్ కళ్యాణ్, తనూజ, సంజనా గర్లాని, సాయి శ్రీనివాస్, భరణి, సుమన్ శెట్టి, రాము రాథోడ్ ఇలా వీరిలో ఒకరు ఈ వారం హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటికి వెళ్ళనున్నారు. ఇక నామినేషన్స్ ప్రక్రియ పూర్తి కావడంతో వీరికి ఆన్లైన్ ఓటింగ్ కూడా మొదలైపోయింది. ఓటింగ్ సరళిని పరిశీలిస్తే గత కొద్ది రోజులుగా హౌస్లో ఇరగదీస్తున్న తనూజ ఇప్పుడు కూడా టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో పవన్ కళ్యాణ్ పడాలా ఉన్నాడు. మూడో ప్లేస్లో సంజనా గర్లాని, నాలుగు ఐదు ప్లేసుల్లో సాయి శ్రీనివాస్, భరణి కొనసాగుతున్నారు. ఇక ఆరు ఏడు స్థానాల్లో సుమన్ శెట్టి, రాము రాథోడ్ ఉన్నారు. అంటే ప్రస్తుతం రాము రాథోడ్, సుమన్ శెట్టి డేంజర్ జోన్లో ఉన్నారన్నమాట. అయితే ఈ వారం ఓటింగ్కు చాలా సమయం ఉంది. ఈలోపు ఓటింగ్లో మార్పులు రావచ్చు. ఒకవేళ ఇదే ఓటింగ్ సరళి కొనసాగితే మాత్రం రాము రాథోడ్ ఎలిమినేట్ అవ్వక తప్పదు.